జై శ్రీమన్నారాయణ. మనం తిరుమల వెళ్ళి స్వామివారిని ఎట్లాగైతే మనం చాలా ప్రత్యేకంగా భావిస్తామో, ఎలా మనకైతే మనం రకరకాల పేర్లతో ఆయన సూచిస్తూ కీర్తిస్తూ ఉంటామో, అట్టే విధంగా మనం ఆయన యొక్క ప్రసాదమైన లడ్డూను కూడా అంతే పవిత్రంగా అంతే గొప్పగా మనం భావిస్తూ ఉంటాం. అటువంటి శ్రీవారి లడ్డూలో వాడే నెయ్యిని రకరకాల ద్రవ్యాలు వాడి వాటిని మనం వాటిని గత ప్రభుత్వం పాడు చేయడం జరిగింది, అంటే అపవిత్రం చేయడం జరిగింది. అందులో వాడే ఇంగ్రీడియంట్స్ ఏంటో మనకి రిపోర్ట్స్ అనేవి తేటతెల్లం చేశాయి. అదేంటంటే ఎస్పెషల్లీ ఇక్కడ మనం వాడేది కోకోనట్, సోయా, సన్ఫ్లవర్, అది దారుణంగా ఫిష్ ఆయిల్, అలాగే బీఫ్ యొక్క ఫ్యాట్ని కూడా వాడడం జరిగిందని చెప్పి మనకి అత్యుత్తమమైన ల్యాబొరేటరీస్ మనకి ధృవీకరించడం జరిగింది. ఈ తప్పిదం జరగడం వల్ల ఏమైందంటే స్వామివారిని అపవిత్రం చేస్తే పాటు మనం కూడా అపవిత్రం అయిపోయాం. సో ఇది మనకి ఏంటంటే కొన్ని శతాబ్దాలుగా కొన్ని దశాబ్దాలుగా ఏం జరుగుతుంది అంటే మన hindu ధర్మం మీదే మాటి మాటికి మాటి మాటికి మన మనోభావాలు దెబ్బతినేటట్టుగా జరుగుతున్నాయి. మనం చూస్తే ఏమైనా చేయొచ్చు కానీ శ్రీవారి యొక్క విషయాల్లో ఎటువంటి తప్పులు చేయకూడదని మనకు చాలా సందర్భాల్లో చాలా నాయకుల యొక్క స్టోరీస్లో మనకు తెలుస్తుంది, మన అందరికీ తెలిసిందే. అటువంటిది మనకి శ్రీవారి తిరుమల లడ్డూలో జరిగింది అత్యంత దారుణం. అప్పటి మన తిరుమల దేవస్థానం వారు వీటిని ప్రక్షాళన చేసి శుద్ధి చేసి మళ్ళీ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం పాత నెయ్యి వాళ్ళకి కాంట్రాక్ట్, నందిని నెయ్యి వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి మళ్ళీ మన తిరుమల వైభవాన్ని అలాగే మన తిరుమల laddu వైభవాన్ని పునరుద్ధరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొన్ని ఏళ్ళుగా మన ధర్మం మీద దాడి జరుగుతూనే ఉంది. రీసెంట్గా డిసెంబర్లో అన్నపూర్ణి అని ఒక పనికిమాలిన సినిమా ఒకటి మన మీద పెట్టి రుద్దడం జరిగింది. ఆ సినిమాలో ఏం చూపిస్తారట అంటే శ్రీరంగంలో శ్రీ రంగనాథ స్వామి యొక్క ఆలయంలో ఒక వంట స్వామి, ఆ వంట స్వామి యొక్క కూతురు పేరే ఈ అన్నపూర్ణి. ఈ చిత్రంలో మనకి ఏం చూపిస్తారంటే మాట మాటికి మాట మాటికి మన వైష్ణవ సాంప్రదాయాన్ని అలాగే మన hindu ధర్మాన్ని అంటే మన hindu స్త్రీల్ని చాలా చండాలంగా వక్రీకరించి మన సాంప్రదాయాల్ని మన కట్టుబాట్లని మన ఆచారాల్ని పాడు చేస్తూ అన్యులతో కలిసి అన్యమైన ఆహార అలవాట్లు పెంచుకొని ఇందులో అన్నపూర్ణ అనే క్యారెక్టర్ ఒక షెఫ్గా మారి the great షెఫ్గా మనకి చూపించే ప్రయత్నం చేసి మన పేద రుద్దేదే ఈ ఈ చిత్రం పేరు అన్నపూర్ణి. ఈ చిత్రాన్ని మనందరం కూడా ఆ సమయంలో మనం కలిసి వెళ్ళి దీన్ని మనం అడ్డుకోవడం జరిగింది. అలాగే ఈ సినిమాను మనం బ్యాన్ చేయడం కూడా జరిగింది. బంగ్లాదేశ్లో ఇక్కడ బంగ్లాదేశ్లో ఎలా అయిపోయింది అంటే అక్కడ గవర్నమెంట్ పడిపోయింది. అలాగే అక్కడ ఎలా అయిపోయిందంటే ఒక హిందువుల మీద ప్రత్యేకంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. అక్కడ వాళ్ళు సేవ్ హిందూ సేవ్ హిందూస్ అని గోల పెడుతూనే ఉన్నారు. ఇలా మనం నిర్లక్ష్యంగా ఉంటే ఖచ్చితంగా మన దేశం ఖచ్చితంగా ఒక బంగ్లాదేశ్గా మారిపోతుందేమో అని నాకు అనుమానంగా ఉంది. అదొకటే కాదు, హిందువులపైన దాడే కాదు, ఒక అత్యాచారాలు కానీ, అలాగే మన hindu దేవాలయాల మీద జరిగే ఈ రాళ్ళ దాడి కానీ, అలాగే మన విగ్రహాలని మన విగ్రహారాధకుల మీద జరిగే దాడులు కానీ, ఈ అల్లర్లు కానీ కేవలం హిందువులనే టార్గెట్గా చేసి జరుగుతుంది. ఇది జరుగుతుంది పక్క దేశమనే కాదండి, రేపొద్దున మన మీద జరిగినా కూడా ఆశ్చర్యపోవాల్సిన లేదు. ఎందుకంటే ఈ శ్రీవారి లడ్డూకు జరిగిన ఇష్యూ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఒక ప్రతి హిందువు కూడా మేల్కొని దీని మీద రెస్పాండ్ అవ్వాలి. ఎందుకంటే మన మీద తీవ్రమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. కేవలం సెక్యులర్ అనే ముసుగులో మనం ఇలా ఉన్నాం. చూస్తే మనం గతంలో చూస్తే మనకి రామతీర్థాలు రామతీర్థాలు అనే అనే పుణ్యక్షేత్రంలో స్వామివారి శిరస్సుని ఛేదించడం జరిగింది అక్కడ శ్రీరామచంద్రమూర్తిది. ఇది నిజంగా దాని యొక్క దర్యాప్తు కానీ ఏమీ లేకుండా పోయింది. అంటే hindu ధర్మాల మీద ఎటువంటి దాడిని చేయొచ్చు అంతే కదా. ఇంకా ఇంకో విషయం మనం చూస్తే మనం తిరుమల కొండమీద వెళ్తుంటే టికెట్ బ్యాక్ సైడ్ ఒక ఇంకొక జెరూసలం యాత్ర కోసం రాస్తారు. అలాగే రీసెంట్గా చూడండి, ఇక్కడ మన పత్రికలను మీకు క్లియర్ చూపిస్తున్నాను. అనంతపురం జిల్లాలో కూడా రాముని యొక్క రథం పైన దాడి జరిగింది, దాన్ని కాల్చడం జరిగింది. స్టిల్ చూడండి, మన hindu ధర్మాన్నే ప్రత్యేకంగా టార్గెట్ చేసి జరుగుతుంది. అంటే మన ధర్మం లుప్తమైపోతూ ఉంటే అధర్మం తాండవం చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా మేల్కోవాలి. దానికి తప్పనిసరిగా మన స్వామివారు యొక్క ఆశీర్వాదం ఉంటుంది. ఖచ్చితంగా మన హిందువులు ఖచ్చితంగా భగవద్గీత, రామాయణం చదవాలి, మన పిల్లలతో చదివిస్తూ ఉండాలి. ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే మన ధర్మంలో ఉన్నది ఏంటి, మన సాంప్రదాయాలు ఏంటి, మన కట్టుబాట్లు ఏంటి, దానివల్ల మనకి ఏం వస్తుంది, ఇవన్నీ మన పిల్లలకి నెక్స్ట్ జనరేషన్ కూలంకుషంగా తెలిసి మన ధర్మం ఇంకా స్ట్రాంగ్ అయ్యి ప్రపంచం అంతా కూడా సుఖశాంతులతో ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.